నువ్వేం చేస్తున్నావు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, తెల్లవారుజామున మనం ఏం చేస్తామండి? కాఫీ అని అరుస్తాం, లేకపోతే కాఫీ పెట్టుకోవటానికి వెళ్తాం. అంతేకాకుండా కాలకృత్యాలు తీర్చుకోవడానికో, వ్యాయామం చేయటానికో ఇలాంటి పనులు ఏదో ఒక పనుల్లో ఉంటాం మనం. కానీ యేసు ప్రభు వారు తెల్లవారుజామున ఏం చేశారు అని మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం చూసినట్లయితే అక్కడ రాయబడిన మాట, He got up very early in the morning. ఆయన తెల్లవారుజామునే లేచి ఇంకా చీకటిగా ఉండగానే ఇంకా చీకటిగా ఉండగానే ఆయన తెల్లవారుజామున లేచి ఇంకా చీకటిగా ఉండగానే ఆయన ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండెను. He went to a solitary place to pray. ఏం చేశారు ఆయన? ప్రార్థన చేయటానికి వెళ్ళారు, ప్రార్థన చేశారు. తెల్లవారుజామునే ఇంకా సూర్యోదయం కాక మునిపే ఆయన వేకువనే లేచి ఆ చీకటిని ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఎందుకు ఏకాంతమైన ప్రదేశానికి వెళ్ళారంటే, మనుషులు లేవగానే వాళ్ళ తాపత్రయం మొదలైపోద్ది. ఏంటి సంపాదించుకోవాలా, ఎక్కడికి వెళ్ళాలా, ఆ డబ్బులు ఏదో కట్టాలి, ఆ ఎవరినో బోల్తా కొట్టాలి, లేకపోతే వాళ్ళు ఇంటికి వస్తారు, వాళ్ళకి ఏం చెప్పాలి, ఇలాగా రకరకాల తాపత్రయాలు. ఈరోజు ఉదయం ఏం టిఫిన్ చేయాలి, ఈ మధ్యాహ్నం ఏం వండాలి, ఇలాగ రకరకాల ఆలోచనలు, రకరకాల తలంపులు. ఈ తాపత్రయాలు లేకుండా ఏకాంతంగా ఉన్నటువంటి మనుషులు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేనటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఎలాగ వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు అంటే very early in the morning, చాలా తెల్లవారుజామున చీకటిగా ఉండగానే, ఇంకా సూర్యోదయం కాకమునిపే అక్కడికి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకు వెళ్ళాడు అంటే ప్రార్థన చేయటానికి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఏం ప్రయాణం, ఏ ప్రయాణం కానీ ఏ ప్రయత్నం కానీ నువ్వు ప్రారంభించాలని చూసినా ప్రార్థన లేకుండా చెయ్యవద్దని నీకు మనవి చేస్తున్నాను. ఎందుకు అంటే యేసు ప్రభు వారి దినచర్యల్లో మొట్టమొదటి ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ ఏంటి అంటే ప్రార్థన. ఎందుకు అంటే ఆయన దేవుని ముఖము చూడకుండా ఏ మనిషి ముఖం కూడా చూడకూడదని మనుషులు లేని ప్రదేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ ప్రార్థనలో ఆయన ఎవరి ముఖము చూశారంటే తండ్రి అయిన దేవుని ముఖము ముఖాముఖిగా చూడటానికి వెళ్ళిపోయారు. ఈయన ముఖము దేవుడికి కనబడాలి. మోషే అట నలభై దో దినాలు నలభై రాత్రులు ప్రార్థనలో ఉండిపోతే మోషే దిగినప్పుడు మోషే ముఖము చూడలేక, బాబు మీ ముఖం కప్పుకోండి, మీ ముఖం చూడలేకపోతున్నాం, ఎందుకంటే దగదగమని మెరిసిపోతుంది, దేవుని మహిమ మీ ముఖం మీద ఉన్నది అని భయపడిపోయారట ప్రజలు చూడటానికి. దేవుని బిడ్డలారా, మనము ఎంతగా సాన్నిధ్యం దేవునితో కలిగి ఉండి మనం ప్రార్థన చేస్తుంటే అప్పుడు ఆయన మహిమ మన ముఖాంతరంలోకి వచ్చేస్తుంది. ఆయన మహిమతో టచ్ అవుతాం. అందుకే ముఖాముఖిగా యేసు ప్రభు వారు దేవునిని కలుసుకోవటానికి తెల్లవారుజామునే వెళ్ళిపోయారు. ఎందుకంటే తెల్లవారుజామున తెల్లవారిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరిని తీసుకువెళ్ళాలి, ఇవన్నీ పనులు దేవుడు ప్రభు వారికి ఉన్నాయి. కానీ వీటన్నిటికన్నా ముందు దేవుణ్ణి సంప్రదించడానికి, ప్రభా ఈరోజు పరిచర్య అన్నారు కదా, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి ఎవరు వస్తారు, ఎలాంటి రోగులు వస్తారు, వారిని ఎలా బాగు చేయాలి, మీరు నాకు చూపించండి, నేను బాగు చేయటం చూపించండి, ముందుగా మీరు బాగు చేయటం నాకు చూపిస్తే నేను అదే విషయంగా నేను చేస్తాను అని యేసు దేవుని దగ్గర కనుక్కోవటానికని యేసు ప్రభు వారు వెళ్ళారు. ఈరోజు ప్రశ్న ఏంటంటే, నువ్వు దేవుణ్ణి ఆ రకంగా వెతుకుతున్నావా? తెల్లవారుజామునే లేచిందే లేడు పొరగలాగా తెల్లవారుజామునే మొదలు మొదలైపోతుందా నీ తాపత్రయం, నీ తిట్లు, నీ బూతులు? ఏంటి నీ ఉద్దేశం, లేకపోతే ఏంటి నీ ప్రయారిటీస్? నీ దినచర్యల్లో అన్నిట్లకన్నా ప్రాముఖ్యమైనది ఏంటి? అందుకే దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో యేసు ప్రభు వారిని ఫిలిప్ అంటాడు. ఫిలిప్పు యేసు ప్రభు వారిని అడుగుతూ, అయ్యా నువ్వు తండ్రి తండ్రి దగ్గరికి వెళ్తున్నాను ఇలాగలాగని అంటున్నారు కదా, ఒక్క మార తండ్రిని చూపించయ్యా మాకు అంటే ఆయన ఏమంటారంటే, ఫిలిప్పు ఇంతకాలం నేను మీతో ఉన్నప్పుడు మీరు గమనించుకోలేదా, నాలో తండ్రి ఉన్నారని నేను తండ్రిలో ఉన్నానని గమనించుకోలేదా అని అడి అన్నాడు యేసు ప్రభు వారు. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, యేసు ప్రభు వారు దేవుణ్ణి ఎంతగా వెతికి ఎంత సాన్నిధ్యం దేవుడితో కలిగి ఉన్నారంటే, తండ్రి అయిన దేవుడు ఆ మహిమ ద్వారా యేసు ప్రభు వారిలోకి వచ్చేసారు. యేసు ప్రభు వారు తండ్రితో ఎంత సాన్నిధ్యంగా మాట్లాడేవారంటే తండ్రిలో ఐక్యపరచబడ్డారు, ఒకటైపోయారు. కనుక భూమి మీద దేవుడు ఎలాంటి వాడో, ఎలాగుంటాడో, ఏం చేస్తాడో ఇవన్నీ చూపించారు. అలాగే మనం కూడా తెల్లవారుజామునే దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయటం ద్వారా మనము దేవుని రూపంలోకి మార్చబడి, ఎప్పుడైతే దేవుని రూప రూపంలోకి మార్చబడుతున్నామో ఏ సమస్య కూడా మన ఎదుట నిలవలేదు, ఏ ఇబ్బంది కూడా మన ఎదుట నిలవలేదు. ఈరోజు ప్రశ్న నీకే దేవుని బిడ్డ, నువ్వు దేవుని మాట ఆలకిస్తున్నావా? దేవుని మాటకు లోబడుతున్నావా? లోబడినటువంటి స్వభావం కానీ కానీ కలిగి ఉంటే ఈరోజు లోబడదామని నువ్వు నిర్ణయించుకో. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. ఆయన మహిమ నీ మీదకి వచ్చునగాక.
పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ మహిమలో మేము ఎదగటానికి సహాయం చేయండి ప్రభా. వేకువనే లేచి నీ సన్నిధిని వెతకటానికి సహాయం చేయండి నాయన. ఆత్మదేవుడ, మమ్మల్ని తద్వారా సిద్ధపరచండి. ప్రార్థన చేయటానికి సహాయం చేయండి. జవాబులు పొందుకోవటానికి సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.